హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు నేను మీకు కోకోనట్ మోదక్ రెసిపీని చూపిబోతున్నానండి. వినాయక చవితి పండగ రోజు దేవుడికి నైవేద్యంగా సమర్పించడానికి ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్గా, ఎలాంటి హడావిడి లేకుండా మనకి తక్కువ టైంలో టేస్టీ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసి దేవుడికి నివేదించవచ్చు. సో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా త్రీ మిక్సింగ్ బౌల్స్ తీసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు వచ్చేసి మెజర్మెంట్ కోసం అండి. ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ని టూ పార్ట్స్లోకి యాడ్ చేస్తున్నాను. సో సేమ్ కప్ అనమాట, సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఆ డెసికేటెడ్ కోకోనట్స్ని టూ పార్ట్స్లోకి ఇలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కలర్ అండ్ ఇందులోకి ఇంకొక కలర్ని యాడ్ చేస్తాను. సో మనం తీసుకున్న మోల్డ్ ఏంటి, టూ కలర్స్కి సంబంధించింది కదండి. సో అందుకని ఇక్కడ టూ కలర్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్నైనా లేకపోతే ఇలాచీ ఎసెన్స్నైనా యాడ్ చేసుకుందాము. దానికంటే ముందు స్వీట్నెస్కి తగ్గట్టు ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి కొంచెం ఎల్లో కలర్ వేస్తున్నాను అండ్ ఇందులోకి వచ్చేసి పింక్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసేదానికి లుక్ వైజ్గా కూడా బాగుంటుంది కాబట్టి ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకసారి ఎల్లో కలర్ బాగా ఈ డెసికేటెడ్ కోకోనట్కి కలిసేటట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బైండింగ్కి సరిపడా కండెన్స్డ్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అంటే మనకి ఇలా ప్రెస్ చేసిన తర్వాత బైండింగ్ ఫామ్లోకి రావాలి. ఆ విధంగా కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుంటూ మనం రెడీ చేసుకోవాలి. సో ఇది రెడీ అయిపోయింది కదా. సేమ్ పింక్ కలర్ కూడా ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు modak మౌల్డ్ తీసుకుంటున్నానండి. సో ఇలాంటి modak మౌల్డ్ని తీసుకోవాలి. టూ కలర్స్కి ఎప్పుడు ఈ మౌల్డ్ని యూజ్ చేస్తాము. మీ దగ్గర ఒకవేళ మోల్డ్ లేకపోతే నార్మల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎలాంటి కలర్స్ యూజ్ చేసుకోకుండా. ఇలా మోల్డ్ తీసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అండ్ టూ కలర్స్కి కూడా బాగుంటుంది. సో ఈ విధంగా ఒక దాంట్లో వచ్చేసి ఎల్లో కలర్ పెట్టేశాను అండ్ ఇంకో దాంట్లోకి వచ్చేసి పింక్ కలర్ని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసేసుకుందాము. ఇలా గట్టిగా క్లోజ్ చేసి అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఎల్లో డెసికేటెడ్ కోకోనట్ని కొంచెం ఇందులోకి వేసుకొని ఇట్లా గట్టిగా ఫింగర్తో ప్రెస్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీన్ని నిదానంగా ఓపెన్ చేస్తే మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా నిదానంగా ఓపెన్ చేసి చూడండి, పర్ఫెక్ట్ కోకోనట్ modak రెడీ. చూసేదానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో అన్ని మోదకుల్ని ఈ విధంగానే రెడీ చేసేసుకుందాము. మీ దగ్గర modak మోల్డ్ లేదనుకోండి, నార్మల్గా ప్రిపేర్ చేయండి. దీన్ని మనము బాల్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు.
మీ దగ్గర modak మౌల్డ్స్ ఉంటే ఈ విధంగా బ్యూటిఫుల్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో టూ మినిట్స్లో మీరు రెడీ చేసేయచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీ కూడా. సో ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ మోదక్లను ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ప్రీవియస్ మోదక్స్ కూడా నేను ఈ వీడియోలో లింక్ షేర్ చేస్తానండి. అవి కూడా చాలా బ్యూటిఫుల్గా తక్కువ టైంలో ఇన్స్టెంట్గా అయిపోతాయి. సో ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసి తక్కువ టైంలో ఎలా హడావిడి లేకుండా మనం ప్రసాదంని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.